ఇక్కడ కొట్టండి సార్. అవును sir, Metal sound.
Metal sound వస్తుంది.
తర్వాత
Specific gravity 1.4 ఉంటుంది సార్. అంటే వాటర్లో మునిగిపోతుంది సార్. లాగ్ 1.4 మునుగుతుంది సార్.
మునగదా?
అంటే వాటర్ కన్నా 1.5 టైమ్స్ ఎక్కువ ఉంటుంది సార్ వెయిట్. సో అందుకని వాటర్లో మునిగిపోతుంది.
ఇక్కడ సార్ ఇది గోల్డెన్ స్ట్రీక్స్ లాగా ఉంటుంది. గోల్డెన్ స్ట్రీక్స్ అక్కడక్కడ లాగ్ మొత్తము 5 to 10% appearance వస్తుంది సార్.
ఇది ఇంకో ఎక్స్ట్రా వాల్యూ సార్.
అండ్ ఇదేమో ఇది గ్రెయిన్స్ సార్, అంటే నేవీ గ్రెయిన్ లాగా ఉంటుంది.
ఇదేమో బేబీ గ్రేడ్ సార్. అంటే ఏ గ్రేడ్లోనే డిఫరెంట్ మళ్ళీ సబ్ క్లాసెస్ సార్. ఇదేమో షమోషన్ బాగుంటుంది సార్. సౌండ్ అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఇది బాగుంటుంది సార్, బేబీ గ్రేడ్.
ఇది గ్రెయిన్స్ క్లియర్
ఇదేంటిది?
ఇవేమో జపాన్ వాళ్ళ instrument sir, musical instrument
ఇది షామ్స్కిన్ అని pieces sir. ఇది
instrument, musical
వాడే
మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ యూస్ చేస్తారు.
ఇన్స్ట్రుమెంట్ తయారు చేయడం కోసం ఇంత ముందు ఇలా తయారు చేసుకుని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేది సార్.
ఇది బి గ్రేడ్ సార్.
షమోసిన్ అని.
ఇది కూడా సేమ్ అంటే మెటాలిక్ సౌండ్ వస్తుంది సార్, కాకపోతే స్మాల్ డిఫెక్ట్స్
ఇది డిఫెక్ట్స్ ఉంటుంది సార్ వీటిలో.
అంటే అక్కడక్కడ వైట్ ప్యాచ్
అదే బాగుంటుంది కానీ కొంచెం ఇవన్నీ తినేసి ఉంటుంది.
ఉంది సార్. ఇదంతా నాక్స్ డిఫరెంట్.
ఆ డిఫెక్ట్స్ వల్ల ఇది సీలో ఆ డిఫెక్ట్స్ కొన్ని ఎక్కువ అవుతాయి సార్.
తర్వాత ఇది సి గ్రేడ్.
డిఫెక్ట్స్ ఎక్కువ అయితే అది
ఈ సి గ్రేడ్లో డిఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి సార్. తర్వాత ఈ ఓపెనింగ్స్ ఉంటుంది, హోల్స్ ఉంటాయి సార్.
సౌండ్ కొంచెం డల్ వస్తుంది సార్, హోల్ సౌండ్.
ఇది N grade sir, this the last grade sir.
అన్నీ
అంటే దీనిలో అంతా హోల్స్ అంటే it's not fit.
ఇక దీన్ని మనం చేంజ్ చేయట్లేదు first నుంచి.
ఇదేంటిది?
ఇది పట్టా ల్యాండ్ మెటీరియల్ సార్, అంటే మన అగ్రికల్చరల్ ల్యాండ్స్లో పెరిగినాయి సార్.
పట్టాలు ఏంటంటే ఆ క్వాలిటీ
కలర్ తేడా ఉంటుంది,
కలర్ కలర్
అవును సార్, కలర్ తేడా.
ఆ డార్క్నెస్ రాదు.
ఆంధ్ర
ఇవన్నీ ఎంత?
ఇవన్నీ సార్ ఇది బి గ్రేడ్ సార్. ఇది 1000 logs
1000
B grade.
22.128 sir. ఇది మెట్రిక్
మెట్రిక్ టన్స్. ఎంత ఒక మెట్రిక్ టన్ను?
ఇది బి గ్రేడ్ ఇప్పుడు వరకు 35-40 మధ్యలో ఉంటాయి సార్.
40
ఇది
అంటే
ఎక్కడ అమ్ముతారు ఇవన్నీ?
ఇది అంటే ఈ మధ్య పెట్టాం సార్. ఇవి
కేరళ పోతుంది సార్ ఆయుర్వేదిక్.
ఎక్కడ పంపిస్తారు ఇది?
లోకల్ వాడతారు సార్, బొమ్మలు తయారు చేయడం.
ఎవరికి ఇస్తారు, సప్లై చేస్తారు? ఇండివిజువల్స్గా లేదంటే గ్రూప్స్గా?
అంటే ఇవన్నీ కూడా కేరళ ఆయుర్వేదిక్ కంపెనీ తీసుకుంటారు.
మొన్న ఈక్వల్
ఇవి
ఇవి బీడ్స్ తయారు చేయాలి, ఇలాంటి బీడ్స్ తయారు చేస్తారు సార్. ఇది కర్ణాటకలో ఉంది సార్. ఇది బీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్.
ఎవరు కొనుక్కుంటారు ఇవన్నీ?
బీడ్ అది అక్కడ నుంచి ఆ బీడ్స్ ఏమో తయారు చేసి ఫారిన్కి వాటి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు.
వ్యక్తులు కొనుక్కుంటారా?
వ్యక్తులు
ఇండివిజువల్స్
ఇండివిజువల్స్ కొనుక్కోవచ్చు. ఎక్కడ అమ్ముతారు ఇండివిజువల్స్ కొనుక్కోవాలంటే?
అంటే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటున్నారు,
ఇవి బీడ్స్ సార్. దీన్ని పూసలు అంటే దండలా గుచ్చుకొని ఇవి కొంచెం
దండలాగా చేస్తారు సార్. ఇంకొక బిగ్గర్ సైజ్ సార్ ఇది.
మాలలు
అన్నీ
ఇది మొన్న సేల్ పెట్టాం సార్.
ఇది కరంగల్ మన దీంతో.
ఇది మొన్న సేల్ పెట్టాం సార్. రీసెంట్గా లాస్ట్ మంత్ సేల్ చేసాము. 6 crore 71 lakhs revenue వచ్చింది సార్ మనకి.
ఇంకా అమ్మాలి.
అలా ఇంకా 35 లాట్స్ అమ్మాం సార్. ఓన్లీ బటన్స్ తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాం సార్.
ఇవి అమ్మితే
ఈ మూడు అమ్మాం సార్. ఇవి టోటల్
ఇప్పుడు కూడా
ఎంత వెయిట్ అమ్మారు?
1,43,600 kgs sir. 143 tons అమ్మాం సార్.
సార్ ఇది మామూలుగా మనం టెస్ట్ సార్. ఇది రెడ్ శాండర్స్ కాదని చేయడానికి ఆల్కహాల్ వేస్తే ఇలా ఎర్రగా నీళ్ళు కొన్ని కొంచెం వాటర్ ఎర్రగా అయిపోతుంది సార్. ముక్కు వేసేస్తే కూడా నీళ్ళు వేస్తే రెడ్ శాండర్స్ అని అర్థం సార్.
అంటే
అదర్వైజ్ ఆల్కహాల్లో వేస్తేనే కరుగుతుంది సార్, లేకపోతే కరగదు అన్నమాట. అందుకని ఇది మంచి డై కింద వాడేవాళ్ళు సార్ ఇంతకుముందు,
లిక్కర్ డైకి వాడారు సార్, లిక్కర్కి వాడే కలర్కి వాడారు.
లిక్కర్లో డైకి వాడేవాళ్ళు
ఇవన్నీ ఇది ఏ గ్రేడ్ సార్. ఈచ్ అంటే డిపో నంబరు అండ్ ఇవి అన్నీ ఇచ్చారు.
వాళ్ళు గ్రేడ్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అది ఎలా చేస్తారంటే వీళ్ళు కలిపేస్తున్నారు. చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేసిన బి గ్రేడ్ ఉంటుంది, వచ్చినప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తారు అంటున్నారు. ఏంటది?
అలా ఉన్నది సార్ యాక్చువల్గా.
అలా ఏముంది
అంటే ప్రతి లాగ్ డిఫైన్డ్ సార్, అది రిజిస్టర్, అది రిజిస్టర్ సార్.
సార్. ఇది సార్ సార్ ఒకసారి ఇది చెప్తున్నాను సార్. ఇక్కడ ఇలాగ ప్రతి లారీకి కూడా ఒక నెంబర్, ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నెంబర్ వేస్తారు సార్. ఈ నెంబరు త్రూ అవుట్ the ఈ నెంబర్ని బట్టి
అంటే అలాగే మీరు ఏదన్నా ఒక బార్కోడ్
అంటే ఇంచుమించు బార్కోడ్
బార్కోడ్ అంటే అలాగే ఇప్పుడు చీట్ చేయలేని పరిస్థితులు ఏదైనా ఒకటి చేయాలి అంటే అది మీరు బాగానే ఉండొచ్చు.
తీసుకురావాలి సార్.
ఈ ఫైనల్ ప్రతి లాగా మీరు చూడరు కదా, ప్రాబ్లం ఏమవుతుంది?
బార్కోడ్ వేయటం ఇంకా మంచిది
ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకున్నది దానికి
ఈ నెంబర్ని బట్టి
లైట్ ట్యాగింగ్
అదే
మనం తీసుకున్న తెలుస్తుంది.
అది పెట్టండి. అది అది
ఆరిజిన్ నుంచి తెలియాలి సార్. ఆరిజిన్ నుంచి.
బార్కోడ్ వచ్చేటట్టు
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం నేను సీఎం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒక జరిగింది గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
సార్
Sir, yes sir.
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే మీరు అదే మీరు ట్రై చేయండి.
అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి.
లేదంటే బేసిక్గా ట్రస్ట్ క్వశ్చన్ లేదు, వీటికి మేజర్ వైవర్ లేదు, ట్రస్ట్ క్వశ్చన్ లేదు.
సార్ అది
మీరు how do develop trust quotient?
అదే
బట్ మెయింటెనెన్స్ అయితే ఈ ప్రతి లారీకి
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీటికి మన సైడ్ తప్పలేదు. బట్ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఒక్క లాగ్ తప్పున్నా సరిపోతుంది కదా.
అవునా, అక్కడ లాక్ బార్కోడ్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఏం చేయాలి దానికి?
అదే సార్ మీరు అన్నట్టు బార్కోడే పెడతాం
మనం ఇనిషియల్ స్టేజ్ నుంచి ఇచ్చేస్తాం సార్. అది కేసు పట్టుకున్న వెంటనే ఒక కోడ్ ఇచ్చేస్తే
ఏం పట్టుకున్నాం అంటేనే ఇది వర్షం పడతా.
పడుతుంది పడుతుంది. అదేంటంటే
ఇవన్నీ ఏంటి స్ప్రింక్లర్సా?
ఇది ఫైర్
ఇదేంటి
ఇది 6 kg పెట్టాం సార్ మనము. 1080.
దీని మీద ఆకృతులు చేస్తారా?
అంటే ఇది బొమ్మలు, తర్వాత బీట్స్ తయారు చేసుకోవడం.
అదే అట్లాంటి వాటి.
అది ఒకప్పుడు ఏంటంటే సార్, ఇది తవ్వి ఎంత ఉందంటే ఆయిల్ తయారు చేస్తారనే దాంట్లో తవ్వి తీస్తా ఉన్నారు సార్ భారత్.
ఇవన్నీ క్యాప్చర్డా?
అంతే సార్, సీజన్ అంతే సీజన్.
అంటే 10.8 lakhs.
సుత్తుందా?
సుత్తే తీసుకురండి.
ఇది కూడా సెకండ్ క్వాలిటీ.
ఇది కదా
ఇది ఏ గ్రేడ్ సార్? ఇది పట్టండి. ఇది హోల్స్ ఉన్నాయి కదా సార్, ఈ హోల్స్ లేవు.
క్వాలిటీ టెస్టింగ్ అప్పుడు సార్ ఆ హోల్ మెజర్ చేస్తారు సార్. ఇవన్నీ సేల్ అయిపోయినాయి సార్.
ఓన్లీ సోలోట.
అంటే ఇంకా మన గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ రావాలి సార్. ఇది స్టార్టర్స్ సార్.
మనం అది కట్ చేసేటప్పుడు కాపెంట్స్ కట్ చేసేటప్పుడు పౌడర్ వచ్చిందని కూడా స్టోర్ చేస్తాం.
ఇంకా ఇది జైలు పెట్టాలి సార్. ఇది కట్ చేసినప్పుడు మనకు ఇదంతా పౌడర్ వస్తుంది సార్. ఇది ఇంకా సేల్ పెట్టాలి సార్.
ఇది ఆయుర్వేదిక్ వాడతారు కదా, ముఖాన్ని వాడతారు ఎక్కువ ఫేస్కి.
ఫార్మాలో కూడా
ఫార్మాలో దేనికి వాడతారు?
కేరళలో ఆయుర్వేదిక్ మెడిసిన్స్ చాలా వరకు ఇది ఇప్పుడేమో బ్యూటిఫికేషన్ అవుతుంది
ఇవి ఎక్కడి నుంచి?
సార్.
రైల్వే వాళ్ళ నుంచా?
ఇదిగో మనం అప్పుడు ఏపీఎస్సికి ఇచ్చాం సార్ కాంట్రాక్ట్, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు సార్. ఆయుర్వేదిక్ కాదు సార్,
ఎంత ఉంటుంది వెయిట్ ఇది ఒకటి?
ఇది బిల్లెట్స్ సార్. ఇది ఏంటంటే ఉంది సార్ దీని
అది వెయిట్
10.18.
ఎందుకంటే 1.4 కదా సార్, ఇది మనకి ఎక్కువ వెయిట్ అన్నమాట. 1.5 టైమ్స్ మామూలు వుడ్ కన్నా
బాగుంటుంది, వెయిట్ ఎక్కువ ఉంది.
బరువు ఎక్కువ ఉంటుంది.
ఇదంతా బిల్లెట్స్ కింద ఉంది సార్. ఇది నా బై ప్రోడక్ట్స్. ఇది ఎన్ గ్రేడ్ సార్.
ఎక్కువగా ఇది అది సీనా సార్? సి.
కాదు, సి కదా, ఎన్ గ్రేడ్, సి తర్వాత గ్రేడ్.
N grade
ఇదేంటంటే
ఇవన్నీ
వీళ్ళకి ఇద్దామని వుడ్ క్రాఫ్ట్ ఏజెన్సీస్కి.
ఈ బొమ్మలు తయారు చేసుకున్న వాళ్ళకు ఇది చూడవచ్చు సార్.
ఇవి C grade sir.
ఏంటిది?
అది మొన్న దాంట్లో వెళ్ళింది కదండి,
పైన షీట్ రీప్లేస్ చేశారు సార్, అది మార్కింగ్ ఇచ్చారు. ఈ పైన షీట్స్ అన్ని రీప్లేస్ చేశాను సార్.
అదే దాంట్లో పోయింది కదా, బాలాజీ ఇంపెక్స్.
బాలాజీ ఇంపెక్స్ వాళ్ళు ఈ 250 tons C grade తీసుకున్నారు.
ఎంత ఎంత?
20 lakhs.
I think this needs a lot of marketing, lot of marketing కావాలి కదా.
లొకాలిటీ బట్టి కూడా కలర్ మారుతూ ఉంటుంది సార్. శ్యామలాలు ఒక రకంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంది. వెలిగొండ మెటీరియల్ కలర్
ఇది ఎన్ని కూడా
8 సార్,
కదలు కదలు నువ్వు కదలు.
సెకండ్ సార్. మొత్తం ఇలా అంటే సెంట్రలైజ్ చేసి పెట్టాం సార్. రేడియో
ఏడు ఉన్నాయా?
ఫస్ట్ గొడవ ఏమో స్టాండర్డ్ అనమాట సార్. 7 పుట్టులు 7 కొండలు పేరు.
దీంట్లో పెట్టి కొలుస్తారా?
అవును సార్.
అది డ్రై మెట్ సార్. దీంట్లో స్విచ్ లాగ్ తీసుకు
కాదు, ఇది ఎండిపోయే కొద్దీ వెయిట్ తగ్గుతా పెరుగుద్దా?
అంటే కొంత తగ్గుతుంది ఇది చాలా తక్కువ సార్.
ఇంకా అసలు తగ్గదు అంటే జనరల్గా తగ్గితే 5% 1% కంటే ఎక్కువ తగ్గదు సార్.
4% డ్రైయేజ్ ఉంది సార్ మనకి.
ఇదేంటంటే కంప్లీట్ హార్ట్ వుడ్ సార్, అంటే మెటల్తో సంబంధం సార్.
ఈ ఏ గ్రేడ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది దాదాపు
సార్ 40-50 years పైన
50 years పైన ఉంటుంది. ఇవన్నీ 50 సంవత్సరాల పైన.
100 years అయినా ఏం సార్.
ఎప్పుడు పట్టుకున్నారు? ఎప్పుడు పట్టుకున్నారు ఇవన్నీ?
జనరల్గా ఒక చెట్టే ఉంటుంది సార్.
ఒక చెట్టు నుంచి ఒక 3-4 వస్తాయి సార్ పీసెస్.
అంటే జనరల్గా
పాసిబుల్ ఎన్ని చెట్లు కొట్టున్నారు ఈ ఒక్క గోడౌన్లోనే?
అంటే ఇప్పుడు
అప్రాక్సిమేట్గా
20 tons ఉంది, 420 tons ఉంది సార్.
అది రెండు తీసుకుందాం సార్. రెండు లాక్స్ ఒక చెట్టు తీసుకుందాం.
ఒక చెట్టు నుంచి 2 లాక్స్.
రెండు లాక్స్ పెట్టండి ఆవరేజ్.
70
nearly 70,000.
70,000 చెట్ల ఈ ఒక్కటే
మొత్తం సార్.
ఈ ఒక్క గోడౌన్లో.
లాక్స్ అన్ని అంటే 3 రావులే అండి.
సార్ ఒకప్పుడు సార్ మొన్న ఒక ఢిల్లీలో మనం ఇక్కడ సీజ్ చేసాం.
అంటే ఒక చెట్టు నుంచి 2 వస్తాయి మ్యాక్సిమం, మూడైతే రావు.
ఇళ్ళకి పెద్ద పెద్ద దూరాలు పెట్టారు సార్ అప్పుడు పూర్వం. ఇప్పుడు అవి మొన్న తీసుకున్నాము, వాళ్ళ ఇళ్ళ తీసుకున్నాము బాక్రాపేట విలేజెస్ లో.
అవునవునవును,
అప్పుడు ఎవరేమన్నారు, తీసుకెళ్ళిపోయి ఇళ్ళకి దూలాలు అట్లా పెట్టారు.
6,000 ఈ గోడౌన్.
6,000 చెట్ల.
ఈ పుస్తకాలన్నీ ఏంటి? ఈ బుక్స్ అన్నీ ఏంటి?
ఆ మెటీరియల్ వచ్చిందనేది మొత్తం
3B register sir. ఎక్కడి నుంచి మనకు మెటీరియల్ వచ్చింది, వచ్చిన తర్వాత ఎంట్రీ చేస్తాం.
వీటిని స్కాన్ చేసి డిజిటల్ కాపీ ఉంటుందా?
ఉంటుంది సార్.
ఉంటుందా?
డిజిటల్ కాపీ ఉంటుంది సార్. ఇదంతా రికార్డు
సాఫ్ట్ కాపీ ప్రతి దానికి రికార్డ్ రిసీవింగ్ అప్పుడు
ఎలా స్కాన్ చేస్తారు దీన్ని?
స్కాన్ కాదు సార్, అది ఫీడ్ చేస్తారు సార్.
స్కాన్ కాదు సార్, ప్రతిదీ టైప్ చేసుకుంటాం సార్.
మళ్ళీ టైప్ చేస్తారా?
సార్ అంటే ఫస్ట్ మాకు పర్మిట్ వస్తుంది సార్. First permit sir.
ఇది పర్మిట్ సార్. పర్మిట్ నుంచి లాట్స్ ఎన్ని
రేంజ్ నుంచి
ఈ రేంజ్ నుంచి పర్మిట్ వస్తుంది.
వచ్చాయి అనేది
ఆఫ్టర్ రిసీవింగ్ మేము దీంట్లో రాస్తాం సార్.
సో దీన్ని రికార్డులోకి ఎక్కిస్తారా డిజిటల్గా?
ఎస్ సార్.
అంటే దీని వెనక
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇన్ కేసు ఇప్పుడు వర్షం వల్ల ఫైర్ వల్ల డిస్ట్రాయ్ అయిపోతే సెకండ్ సోర్స్ ఏంటి మనకి?
ఇక్కడ డిస్ట్రక్షన్ ఫైర్ అలా ఉంది sir.
కాదు సార్, ఇన్ కేస్ అయితే
In case
in case దానికి ఏంటి?
trace back చేయడం
insurance
కాదు కాదు
Already second third copy
మనకంటే ఉంది సార్, రికార్డ్ ఉంది
record ఇదే సార్.
record second third copy
సార్ ఫస్ట్
రికార్డ్ ఉంది digital
digital
digitalise చేసాం సార్,
కంప్యూటరైజ్
మొత్తం డిజిటల్
ఉందా?
ప్రతిదీ ఉంది సార్.
సార్, ఇది మెటీరియల్ కదా సార్, ఇది దీనికి ఇన్వాయిస్ ఉంటుంది సార్.
Invoice
invoice లో లిస్ట్ ఉంటుంది. ఇది అంటే ఫీల్డ్ నుంచి వచ్చింది సార్.
నేను అనేది ఇప్పుడు ఈ బుక్స్ డిస్ట్రాయ్ అయిపోయినాయి,
digital copy soft copy
digital
soft కాపీ ఉండదు.
ఉంది సార్. ప్రతి దానికి ఉంది ఈచ్ అండ్ ఎవ్రీ lot.
కాకుండా సార్ ఈ ఫీల్డ్ నుంచి కూడా వస్తుంది సార్. field నుంచి కూడా మళ్ళీ బిల్డప్ చేస్తారు. ఫీల్డ్ నుంచి వచ్చిన రికార్డ్ కదా సార్.
ఓకే,
ఈచ్ లాట్కు ఒక లాట్ రిజిస్టర్ ఉంటుంది సార్. దీంట్లో అన్ని ఎంట్రీస్ చేస్తాం సార్. అంటే మేము ఇది ఇన్వాయిస్ లాట్ రిజిస్టర్ చేస్తాం.
ఇచ్చారు
1112 crores assured sir. మనం సమ్ అష్యూర్డ్ అంటే దీనికి 128 lakhs premium pay చేసాం సార్,
మీరు ఏంటి ఈ ఒక్క గోడౌన్గా మొత్తం?
మొత్తం కాంప్లెక్స్ మొత్తం
ఇంక్లూడింగ్ బై ఇది సార్. ఇది లాట్ రిజిస్టర్ సార్. ఇది log number, length, girth, weight sir.
wait
ఇవన్నీ అంటే చెక్ చేస్తుంటాం సార్ మేము.
అంటే 3 ఫ్యాక్టర్స్ ఉంటాయి సార్ అందులో.
Thank you sir.